Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా సాగు చేసేటటువంటి పత్తి సాగు గురించి మాట్లాడుకుందాం. అయితే మనకు ఈ పత్తి సాగులో ప్రతి ఒక్క రైతు చేసే పొరపాటు ఏంటంటే, చాలా వరకు విత్తన ఎంపికలో చాలా వరకు పొరపాటు చేస్తుంటారు. ఎక్కడో మా తాతకు పండింది, ఎక్కడో పండిందని చెప్పేసి ఆ విత్తనం తీసుకొచ్చి మన ఏరియాలో వేయడం వల్ల మనకు సడన్గా మొక్కలు విల్ట్ వచ్చి చచ్చిపోవడం, లేదంటే ఈల్డ్ రాకపోవడం, లేదంటే మనకు కాయ సైజు రాకపోవడం, ఇలాంటి సమస్యలు చాలా వరకు ఎదురవుతుంటారు. మెయిన్గా మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే నేల యొక్క పిహెచ్ని బట్టి నేలని మూడు రకాలుగా విభజించడం జరిగింది. బరువైన నేలలు అంటే నల్లరేగడి నేలలు, అలాగే తేలికపాటి నేలలు, ఇసుక నేలలు, దుబ్బ నేలలు, అలాగే మధ్యస్థ నేలలు అంటే గరప నేలలు. ఈ మూడు రకాలుగా నేలను విభజించడం జరిగింది. అయితే ఈ నేలలో వీటికి సెట్ ఏది విత్తనం పడితే ఆ విత్తనం వేయకుండా వీటికి సెట్ అయ్యే విత్తనాలని ఇప్పుడు మనకు పత్తి పంటలో కూడా big boll, small boll, medium boll అని, అంటే బౌల్ అంటే కాయ సైజుని బట్టి మూడు రకాలుగా విభజించడం జరిగింది. వీటిలో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి స్మాల్ డ్యూరేషన్, ఇంకోటి లాంగ్ డ్యూరేషన్. ఇప్పుడు కొత్తగా చాలా తక్కువ డ్యూరేషన్లో రాసి వాళ్ళు షిఫ్ట్ అని తీసుకురావడం జరిగింది. దాని గురించి కూడా నేను నా తర్వాత వీడియోలో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది క్రాప్ యొక్క డ్యూరేషన్ చాలా వరకు తగ్గిస్తుంది. అయితే షార్ట్ డ్యూరేషన్ ఎంచుకోవడం వల్ల దిగుబడి పెరుగుతుంది అంటే ఖచ్చితంగా బరువైన నేలలో షార్ట్ డ్యూరేషన్స్ ఎంచుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఇక మనకు ఎలాంటి నేలలో ఎలాంటి విత్తనాలు ఎంపిక చేసుకోవాలి, ఎలాంటి విత్తనాలు ఎంపిక చేసుకోవడం వల్ల మన దిగుబడి అనేది సరిగ్గా ఉంటుంది, సస్టైన్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మనం మెయిన్గా ఫస్ట్ బరువైన నేలలు తీసుకుందాం. ఈ బరువైన నేలలో ఇప్పుడు మనకు ఒక రైతు ఉన్నాడు అనుకోండి, అతనికి క్రాప్ చేంజింగ్గా కొన్ని కొన్నిసార్లు కాటన్ వేస్తున్నాడు. అంటే ఫస్ట్ వానాకాలంలో పత్తి వేసి తర్వాత దాన్నే దున్నేసి యాసంగిలో మనకు వరి పొలం పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళు షార్ట్ డ్యూరేషన్ ఎంచుకోవడం వల్ల మనకు దిగుబడి తక్కువ వచ్చినప్పుడు కూడా తొందరగా క్రాప్ అనేది ఎండ్ అవుతుంది. అలాగే లాంగ్ డ్యూరేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక రైతు ఏం చేస్తాడంటే వాటర్ కెపాసిటీ ఉంటుంది ఆయనకు, వాటర్ సదుపాయం ఉన్నప్పుడు తను లాంగ్ డ్యూరేషన్లో చాలా ఎక్కువ టైం వరకు మనకు సంవత్సరం మొత్తం పంట తీసుకోవాలనుకున్నప్పుడు తను ఈ షార్ట్ డ్యూరేషన్ విత్తనాలు తీసుకొచ్చి వేసినప్పుడు ఆటోమేటిక్గా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే డ్రిప్ వేసి చాలా కష్టపడి చాలా ఖర్చు పెట్టి మనకు చాలా పద్ధతులు ఉన్నాయి కదా, 4:4 కానీ, అమృత్ ప్యాటర్న్ కానీ, డబుల్ కర్ పద్ధతి కానీ, ఇలాంటి పద్ధతులలో మనం షార్ట్ డ్యూరేషన్ క్రాప్స్ వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు క్రాప్ మనకు మంచి ఇల్లు మీదకి వచ్చినప్పుడు తోట అనేది సడన్గా చనిపోవడం స్టార్ట్ అవుతుంది. దీనికి కారణం ఏంటంటే మనకు రైతు ఎంతసేపు ఈల్డును చూస్తాడు కానీ క్రాప్ డ్యూరేషన్ చూడడు. ఇక్కడ మనం పెంచిన మోతాదుకు చెట్టు ఎదుగుదల దశలో మనకు ఫ్లవరింగ్ రానియకుండా గ్రోతింగ్కి సంబంధించిన మందులే వాడతాం కాబట్టి అప్పటికి దాని యొక్క ఏజ్ అయిపోయేంత వరకు కూడా గ్రోతే వస్తుంది. ఆ గ్రోతే వచ్చి మనకు ఈల్డ్ రాకుండా చెట్టు చనిపోవడానికి స్టార్ట్ అవుతుంటుంది. అప్పుడు మనం ఎన్ని కష్టాలు పడ్డప్పటికి కూడా ఈ క్రాప్ అనేది మనం డిసైడ్ చేయలేం. అలాగే మనం ఈ లాంగ్ డ్యూరేషన్ క్రాప్స్ తీసుకొచ్చి మనకు బిగ్ బౌల్ కాయలు మనకు పండినాయని చెప్పేసి చాలా మంది ఏం చేస్తారంటే అక్కడ పండింది ఇక్కడ పండింది అని చెప్పేసి దుబ్బది నేలలో మధ్యస్థ నేలలో వేస్తారు. ఇలా వేసినప్పుడు ఏమవుతుందంటే మనకు వర్షాధారంగా పండించడం వల్ల చూసుకుందాం. వర్షాధారంగా పండించినప్పుడు ఆటోమేటిక్గా వర్షాలు పడకపోవడం వల్ల ఈ బౌల్స్ ఇప్పుడు ఇవి డ్యూరేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అంటే 140 డేస్కి 140 to 150 డేస్కి ఫస్ట్ పికింగ్ వస్తుంది. అంటే మొక్క నాటిన 140 నుంచి 150 రోజులలో ఫస్ట్ పికింగ్ వస్తుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే అప్పటి వరకు మనకు వర్షాలు ఎండిపోవడం వల్ల పూత రాలిపోవడం, గూడ రాలిపోవడం, లేదంటే అధిక వర్షాలు ఉన్న ప్రాంతాల్లో ఇప్పుడు సెప్టెంబర్ ఆ ఏరియాలో వర్షాలు పడేటప్పుడు ఈ లాంగ్ డ్యూరేషన్ క్రాప్ చేసుకోవడం వల్ల అదే టైంలో వర్షాలు పడడం వల్ల పూత రాలిపోవడం, గూడ రాలిపోవడం, వీటి వల్ల కొంత బెనిఫిట్ ఏంటంటే అధిక వర్షాలు ఉన్నప్పుడు, అధిక వాటర్ కెపాసిటీ ఉన్నప్పుడు బిగ్ బౌల్ వేసుకున్నప్పుడు ఇది లాంగ్ డ్యూరేషన్లో క్రాప్ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ ఫ్లవరింగ్ వస్తుంది. బట్ మనకు water holding capacity, water capacity ఉండాలి. అదే మనకు వాటర్ కెపాసిటీ లేని వాళ్ళు ఇప్పుడు ఈ బిగ్ బౌల్ వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఈ వర్షాలు లేకపోవడం వల్ల ఈ మళ్ళీ మొక్క ఎదుగుదల లేక ఈల్డ్ అనేది రాదు. అలాంటి వారికి సెట్ అయ్యే విత్తనం వచ్చేసి మీడియం బౌల్. స్మాల్ బౌల్ అనేది మన దగ్గర వేయరు, ఖచ్చితంగా లేదు. గుజరాత్ లాంటి ప్రాంతాల్లో వేస్తుంటే మన దగ్గర అసలు సెట్ అవ్వదు, మనకు వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు మనకు ఆశ అని చెప్పేసి ఒక వెరైటీ వచ్చింది, అది ఫెయిల్ అయింది, అందరికీ తెలిసిన విషయం. అలా స్మాల్ బౌల్స్ అనేది మనకు రికమెండెడ్ కాదు. అదే మీడియం బౌల్, బిగ్ బౌల్, అందులో లాంగ్ డ్యూరేషన్, షార్ట్ డ్యూరేషన్. ఈ లాంగ్ డ్యూరేషన్కి షార్ట్ డ్యూరేషన్ డిఫరెన్స్ ఏంటంటే లాంగ్ డ్యూరేషన్లో మనకు మోనోపాలి బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. ఇప్పుడు మోనోపోడియాస్ అనేది ఎక్కువ రావడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే మనకు సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చాయి, అంటే వీటిని వెజిటేటివ్ బ్రాంచెస్ అంటాం. ఈ వెజిటేటివ్ బ్రాంచెస్ అని ఎక్కువ వచ్చి వెజిటేటివ్ బ్రాంచెస్కి రిప్రొడక్టివ్ బ్రాంచెస్ అంటే సింపోడియాస్ ఎక్కువగా వస్తాయి. సింపోడియాస్ ఎక్కువ రావడం వల్ల మనకి ఈల్డ్ అనేది ఎక్కువ వస్తుంది. మొక్క అనేది వెడల్పుగా పెరుగుతుంది. ఇట్లా స్ట్రైట్గా పెరగకుండా మొక్క అనేది వెడల్పుగా పెరుగుతుంది. వెడల్పుగా గుబురుగా పెరగడం వల్ల మనకు ఈల్డ్ అనేది చాలా వరకు పెరుగుతుంది. అదే మనకు ఈ మీడియం చూసుకున్నట్లయితే మనకు షార్ట్ డ్యూరేషన్ క్రాప్ చూసుకున్నట్లయితే ఇవి చక్కగా పెరుగుతాయి. మనకు లాంగ్ డ్యూరేషన్లో వచ్చేసి మనకు మన మోనోపోడియాస్ 5 నుంచి 10 వరకు ఉంటాయి. మన మేనేజ్మెంట్ని బట్టి మనం డ్రిప్ వేసి ఇంకా ఖచ్చితంగా ఇప్పుడు ఒకటి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే చాలామంది ఈ మీడియం డ్యూరేషన్ తీసుకొచ్చి షార్ట్ డ్యూరేషన్ తీసుకొచ్చి ఇక్కడ మీడియం డ్యూరేషన్ ఎందుకంటున్నా అంటే కొత్తగా ఇప్పుడు షార్ట్ డ్యూరేషన్లో షిఫ్ట్ వచ్చింది. ఇది జస్ట్ 120 రోజులలోనే క్రాప్ ఎండింగ్ అయిపోతుంది. 120 రోజులలో 120 నుంచి 130 రోజులలో క్రాప్ ఎండ్ అయిపోతుంది. అదే మనం ఇన్ని రోజులు షార్ట్ డ్యూరేషన్ అనుకునే క్రాప్ వచ్చేసి 120 రోజులకి మనకు క్రాప్ స్టార్ట్ అయితే ఇదే షార్ట్ డ్యూరేషన్ అనేది 120 రోజుల్లో క్రాప్ ఎండ్ అయిపోతుంది. సో నేను మీడియం డ్యూరేషన్ అని చెప్తున్నాను, మధ్య మధ్యలో కొద్దిగా కన్ఫ్యూజ్ అవ్వకండి. ఈ మీడియం డ్యూరేషన్లో మనకి ఏం చేస్తుంటారు, మొక్కను పెంచి తర్వాత చమత్కార్ లాంటి మెపిక్వాట్ క్లోరైడ్ లాంటి హార్మోన్స్ పైన స్ప్రే చేస్తుంటారు సైడ్ బ్రాంచెస్ లాంటి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో గుర్తుపెట్టుకుని 35 రోజులు దాటిన తర్వాత మోనోపోడియాస్ అంటే ప్రధాన శాఖలు అనేవి మొక్కకు రావు. వెజిటేటివ్ బ్రాంచెస్ అనేవి పత్తి మొక్కకు 35 రోజులు దాటిన దాకా రావు. అప్పుడు వచ్చే ఏమైనా రిప్రొడక్టివ్ బ్రాంచెస్ అంటే సింపోడియాస్ ఎక్కువగా వస్తాయి అంతే తప్ప ఈ సింపోడియాస్కి ఎంత ఎక్కువగా వస్తే మనకు ఈల్డ్ అనేది అంత ఎక్కువ పడుతుంది. ఒక మొక్క యొక్క స్టేటస్ అనేది మనం మోనోపోడియాస్ సింపోడియాస్ మధ్యలో ఉన్న గ్యాప్ని ఇంటర్నోడ్ గ్యాప్ని బేస్ చేసుకొని కూడా మనకి ఎంత ఈల్డ్ వస్తుందని చెప్పడానికి వీలవుతుంది. సో మనకు మొక్క ఎంత హైట్ తక్కువ ఉండి ఎంత మోనోపోడియాస్ ఎంత ఎక్కువగా వచ్చి వాటికి ఎంత ఎక్కువగా సింపోడియాస్ వస్తే ఆటోమేటిక్గా ఈల్డ్ అనేది పెరుగుతుంది. అదే మనకు ఈ లాంగ్ ఈ మన లాంగ్ డ్యూరేషన్కి షార్ట్ డ్యూరేషన్కి డిఫరెన్స్. ఈ బిగ్ బౌల్ అనేది లాంగ్ డ్యూరేషన్లో ఉంటుంది, మీడియం బౌల్ అనేది షార్ట్ డ్యూరేషన్లో ఉంటుంది. ఇప్పుడు మనకు షిఫ్ట్ అని చెప్పాను కదా, షిఫ్ట్ అనేది మీడియం బౌల్లో షార్ట్ ఇంకా షార్ట్ డ్యూరేషన్లో ఉంటుంది. ఇలా మనకి ఏ నేలకు ఎలాంటి విత్తనం సెట్ అవుతుంది అనేది మన నేలను ముందుగా మనకు వచ్చిన గతంలో పండించిన పంటను బేస్ చేసుకొని చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ బరువైన నేలలు తీసుకుంటే మనకు మెయిన్గా నల్లరేగడి భూములు ఉన్నాయనుకుంది. నల్లరేగడి భూములలో రెండు రకాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒకటి మనకు వాటర్ కెపాసిటీ ఉన్నప్పుడు వాటర్ మనం డ్రిప్ ద్వారా కానీ లేదంటే వేరే విధంగా కానీ మన డ్రిప్ లాంగ్ డ్యూరేషన్లో క్రాప్ సంవత్సరం మొత్తం క్రాప్ చేయాలనుకున్నప్పుడు బిగ్ బౌల్కి వెళ్ళిపోవాలి, బిగ్ బౌల్ లాంగ్ డ్యూరేషన్కి వెళ్ళిపోవాలి. అదే మనకు వాటర్ కెపాసిటీ తక్కువ ఉండి వర్షాలు తక్కువ ఉన్నప్పుడు మనకు భూమి బలంగా ఉన్నప్పుడు మీడియం బౌల్ తీసుకోవాలి. ఈ మీడియం బౌల్ తీసుకుంటే మనకు ఇక్కడ ఈల్డ్ అనేది సస్టైన్గా ఉంటుంది, మనం ఈల్డ్ కూడా కరెక్ట్గా తీయగలుగుతాం. ఇక రెండో విషయానికి వచ్చేసరికి మీడియం సాయిల్స్, గరప నేలలు. ఈ గరప నేలలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటర్ కెపాసిటీ ఉన్నప్పుడు అంటే నీటి సదుపాయం, నీరు కట్టుకోవడం కానీ డ్రిప్ కానీ సదుపాయం ఉన్నప్పుడు మాత్రమే బిగ్ బౌల్ తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటర్ కెపాసిటీ లేనప్పుడు బిగ్ బౌల్ తీసుకోకూడదు. ఇంకొకటి మనకు అమృత్ ప్యాటర్న్ లాంటి పెద్ద అచ్చులలో అమృత్ ప్యాటర్న్ కానీ 4:4 కానీ డబుల్ కర్ పద్ధతిలో పండించేటప్పుడు చాలా వరకు ఈ నల్లరేగడి భూములకు కానీ గర్భ నేలలకు కానీ ఖచ్చితంగా నేను రికమెండ్ చేసేదైతే బిగ్ బౌలే, లాంగ్ డ్యూరేషన్ క్రాపే ఎంపిక చేసుకుంటే. ఇలా చేసుకున్నప్పుడు మనకు విల్ట్ హైబ్రిడ్ అనేది లైఫ్ టైం చాలా తక్కువగా ఉంటుంది, విల్ట్ వచ్చి చనిపోదు మొక్క. మనం సంవత్సరం నుంచి సంవత్సరంన్నర వరకు కూడా క్రాప్ చేయవచ్చు బిగ్ బౌల్ ద్వారా. అంటే మనకు నన్ను నమ్మిన రైతులకు మాత్రం నేను బీటీ కల్చర్ ద్వారా 100% గులాబీ రంగు పురుగుని కంట్రోల్ చేయగలుగుతాను. అలా కంట్రోల్ చేసి ఖచ్చితంగా ఈల్డ్ తీయొచ్చు. అదే మీడియం బౌల్కి వచ్చేసరికి మనకు చేన్లు చనిపోవడం స్టార్ట్ అవుతుంది. ఒక 180 రోజులు దాటిన తర్వాత గుంపులు గుంపులుగా చేంజ్ చనిపోవడం జరుగుతుంటుంది. దాన్ని మనం కంట్రోల్ చేయాలనుకున్నప్పటికి కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది. సో నేను మీడియం బౌల్ అనేది రికమెండ్ చేయను అమృత్ ప్యాటర్న్కి. ఇక మన గరప నేలలో చూసుకున్నట్లయితే వాటర్ కెపాసిటీ లేనప్పుడు మీడియం బౌల్ తీసుకోవాలి. ఈ మీడియం బౌల్ తీసుకొని ఈ మీడియం బౌల్లో కూడా 130 డేస్కి మనకు చాలా వరకు విత్తనాలు క్రాప్ రావడం జరుగుతుంది. అంటే కొంచెం లేట్గా రావాలి క్రాప్ అనేది. అలా వచ్చినప్పుడు వర్షాధారంగా పండించినప్పుడు మనకు గరప నేలలో ఈల్డ్ తీయడానికి ఎక్కువ అవకాశం ఉండొచ్చు. కొన్ని కొన్ని చోట్లలో ఇప్పుడు మా ఊర్లో వర్షాలు తక్కువగా పడతాయి. మా ఊర్లో మేము మీడియం బౌల్లో షార్ట్ డ్యూరేషన్ తీసుకోవాలి. షార్ట్ డ్యూరేషన్ తీసుకుంటే మాకు మంచి ఈల్డ్ వస్తుంది. ఇక్కడ వెజిటేటివ్ బ్రాంచ్ రావడానికి మనకు ముందు దశలో అంటే మొక్క చివరి దిక్కులో మనం పొటాషియం ఫాస్ఫరస్ అంటే 10-26 లాంటి ఎరువులు కానీ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లాంటివి కానీ వేసుకున్నప్పుడు మనకు హ్యూమిక్ యాసిడ్ లాంటివి బాగా వాడినప్పుడు చిన్న దశలో 35 రోజుల లోపే మనకు మా వెజిటేటివ్ బ్రాంచెస్ బాగా రావడానికి ఎక్కువగా మనం చర్యలు తీసుకున్నట్లయితే ఈ మీడియం సాయిల్స్లో ఈల్డ్ రావడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది. మినిమం మోనోపోడియాస్ అనేవి ఖచ్చితంగా 4 నుంచి 5 వరకు వచ్చినప్పుడు మాత్రమే మనకు ఈల్డ్ అనేది ఎక్కువగా వస్తుంది. అంతకంటే తక్కువ వచ్చినప్పుడు చాలా కష్టం అవుతుంది, మనకు ఈల్డ్ అనేది చాలా ఎక్కువగా తగ్గుతుంది. మనం ఎన్ని తలలు దుంచినప్పటికి కూడా మోనోపోడియాస్ అనేవి 30 రోజులు దాటిన తర్వాత రావు. ఇక లైట్ సాయిల్స్ ఉంటాయి, దుక్కి మన దుబ్బ నేలలు, ఇసుక నేలలు ఉంటాయి. ఇసుక నేలల్లో ఖచ్చితంగా నేను రికమెండ్ చేసేది అయితే ఇప్పుడు న్యూ వచ్చింది కదా షిఫ్ట్, ఈ షిఫ్ట్ వాడుకోండి. షిఫ్ట్ వాడుకుంటే ఖచ్చితంగా 10 క్వింటాల దిగుబడి అయితే ఖచ్చితంగా తీయొచ్చు.
ఇక మనకు వీటిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఇక్కడ పండిందని యూట్యూబ్లో చూసి మాత్రం బిగ్ బౌల్ వేస్తే మాత్రం ఖచ్చితంగా నష్టపోతారు. బిగ్ బౌల్ అలాగే లాంగ్ డ్యూరేషన్ క్రాప్స్ దుబ్బ నెలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వేయకూడదు. దీన్ని వేయడం వల్ల మనకు పంట ఎదుగుదల దశ స్టార్ట్ అవ్వగానే మనకు వర్షాలు ఆగిపోవడం వల్ల మనకు పూత దశ కన్వర్ట్ కాక మనకు ఈల్డ్ రాక నష్టపోవడం జరుగుతుంది. ఇప్పుడు బరువైన నెలలో షార్ట్ డ్యూరేషన్ వేసుకున్నప్పుడు విల్ట్ వస్తుంది, తేలికపాటి నెలలో లాంగ్ డ్యూరేషన్ వేసుకున్నప్పుడు దిగుబడి అనేది రాదు. ఈ చిన్న పాయింట్ని గుర్తుంచుకోండి. ఈ చిన్న పాయింట్ ద్వారా మీరు అధిక దిగుబడులు పొందడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఇక టాపిక్ ఇంతటితో ఈ టాపిక్ ఎండ్ చేస్తున్నాను. అలాగే కొత్తగా మన ఛానల్కి వచ్చే ఏ రైతైనా సరే అన్ని రకాల పంటల విషయంలో అన్ని రకాల సపోర్ట్ అనేది మేము ఖచ్చితంగా చేస్తాం. అది గార్డెనింగ్ కానీ వ్యవసాయం కానీ ఎలాంటి పంట అయినా సరే ముందు మొక్క యొక్క స్టేటస్ తెలుసుకున్నప్పుడు మనం ఖచ్చితంగా వ్యవసాయంలో సక్సెస్ అవుతాం. ముందు మొక్క ఎలా ప్రవర్తిస్తుందో అన్నది తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. మొక్క గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆటోమేటిక్గా అప్పుడు మీరు సక్సెస్ అనేది ఖచ్చితంగా అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తోటి రైతులకు షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. జై హింద్.